సోషల్ మీడియాలో రెండు జాతీయ పార్టీల తీరును ఎండగడుతూ విస్తృత ప్రచారానికి శ్రీకారం చుడుతోంది. ఇప్పటికే వైఫల్యాలపై దృష్టి పెట్టిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో బీజేపీ ఇచ్చిన హామీలు, గత పదేళ్లలో ఏం అన్యాయం చేసింది, నిధుల విడుదల ఎంత, ఇతర రాష్ట్రాలకు ఇచ్చిన బడ్జెట్ లెక్కలతో సహా సోషల్ మీడియా వేదికగా వివరించనున్నట్టు పార్టీ నేతలు వెల్లడించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాల నోటిఫికేషన్, నిర్వహించిన ఎగ్జామ్స్ వివరాలు, అన్ని ప్రభుత్వ శాఖల వారీగా ఉద్యోగాల భర్తీ, పారిశ్రామిక రంగంతో బీఆర్ఎస్ ప్రోత్సాహం ఉద్యోగాలు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అవలంబించిన విధానాలను పోల్చుతూ మీడియాలో ఇంకా మరింతగా విస్తృత ప్రచారం చేయాలని భావిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టే ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ లోపాలను ఎత్తి చూపేందుకు సిద్ధమవుతోంది. ఏది ఏమైనా రెండు జాతీయ పార్టీల వైఫల్యాలను ప్రజలకు వివరించేందుకు సమాయత్తమవుతోంది. ప్రజల పక్షాన కొట్లాడేది, వారికి అండగా ఉండేది బీఆర్ఎస్ ఒక్కటే అనే అంశాన్ని ప్రజలకు బలంగా వివరించాలని, వారి విశ్వాసాన్ని చూరగొనాలని పార్టీ భావిస్తోంది.